అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పేరు ప్రణయావేశం. ఈ స్టోరీ చాలా బాగుంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. అయితే కథలోకి వెళ్ళిపోదామా? అయితే ఆకాష్ వసుధను పెళ్లి చేసుకున్నాడు. తర్వాత మళ్ళీ పెళ్లి చూపులకు వెళ్ళాడు. పెళ్లి చూపులకు వెళ్ళి పెళ్లి ఒప్పుకున్నాడు. ఇది మోసమే కదా? అయితే కథలోకి వెళ్ళిపోదాం. ఈ ఆకాష్ మీద ఒక కన్ను వేసి ఉంచండి. వసుధ ఇంటి దగ్గర మన మనిషిని ఉంచండి. ఏం జరిగినా నాకు తెలియాలి చెప్పాడు దేవ్. మొన్న పెళ్లి చేసుకున్న నిన్న ఇంకొక అమ్మాయితో పెళ్లి ఒప్పుకున్న వాడికిని ఏం చేసినా పాపం లేదు రా అని చెప్పిన మధుకర్ వైపు ఒకసారి చూసి తన పనిలో నిమగ్నమయ్యాడు దేవ్. నారాయణ ఇంటికి నీరసంగా వచ్చాడు. మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది కస్తూరి. గ్లాసు విసిరి కొట్టాడు నారాయణ. ఉలిక్కిపడింది కస్తూరి. వసూ గర్జించాడు నారాయణ. పరుగెడుతూ బయటకు వచ్చింది వసుధ. కస్తూరి వెళ్ళి తలుపులు కిటికీలు మూసేసింది. వసుధ చెంప చెళ్ళుమనిపించాడు నారాయణ. అదే తండ్రి చేతిలో మొదటి దెబ్బ వసుధకి. కింద పడిపోయింది వసుధ. అప్పుడే పెళ్లి కావాల్సి వచ్చిందా ముదనపుష్టదానా? అల్లారు ముద్దుగా పెంచుకుంటే మమ్మల్ని మోసం చేయటానికి మనసెలా వచ్చింది నీకు? ఈ విషయం బయటకు తెలిస్తే మా పరువు ఏం కావాలి అని అరుస్తూ కింద పడిన వసుధ రెక్క పట్టుకుని పైకి లేపి మరికొన్ని దెబ్బలు వేశాడు. వసుధ బిత్తరపోయింది. ఈ విషయం తండ్రికి ఎలా తెలిసింది? ఇప్పుడు ఏం చేయాలి అని తనలో తాను ఆలోచిస్తూ ఏడుస్తోంది. ఏంటండి మీరు చెప్పేది అని కంగారుగా అడిగింది కస్తూరి. నిజం కస్తూరి, నిప్పులాంటి నిజం. మనల్ని మన ఇంటి పరువుని దహించి వేసే నిజం అని ఏడుస్తూ సోఫాలో కూర్చున్నాడు నారాయణ. మంచి నీరు తెచ్చి భర్తకి బలవంతంగా తాగించింది. మీరు కంగారు పడకండి, ఏం జరిగింది చెప్పండి ప్లీజ్ అని కస్తూరి వేడుకొనటంతో పొద్దున రఘుతో కలిసి సబ్ రిజిస్ట్రార్కి వెళ్ళాను, ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఆయన స్నేహితుడు పనిచేస్తూ ఉండటంతో నిన్న జరిగిన పెళ్లిళ్ళ వివరాలు కనుక్కుంటే మన అమ్మాయి ఆకాష్ అనే కుర్రోడికి పెళ్లి చేసుకుంది. నా దగ్గర సిస్టంలో ఆ వీడియో ఫుటేజ్ కూడా చూసి వచ్చాను. రఘు కుర్రాడి గురించి కనుక్కుంటే దీని కాలేజీలో ల్యాబ్ అసిస్టెంట్ అంట అని కళ్ళు మూసుకున్నాడు నారాయణ. కస్తూరి నిర్ఘాంతపోయింది. వసుధ టెన్షన్తో గోర్లు కొరికేస్తూ ఉంది. ఇప్పుడేం చేద్దామండి అంటూ తల మీద చేతులు పెట్టుకుని కింద కూలబడింది కస్తూరి. ఆమెకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఇప్పుడు బంధువులందరికీ ఏమని చెప్పాలి? ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. ఇంతలో రవి వచ్చాడు. తలుపు కొడుతుంటే తెరుచుకొని వెళ్ళి తలుపు తీసింది కస్తూరి. ఇంట్లో అందరూ డల్లుగా ఉండటం చూసి ఏమీ అర్థం కాలేదు రవికి. అమ్మా ఏమైంది అని అడిగాడు. నువ్వు పాలు తాగు, గ్రౌండ్ కి వెళ్ళు అని స్వయంగా తల్లి చెప్పడంతో ఆశ్చర్యపోయాడు. రోజూ చదువుకోకుండా గ్రౌండ్ కి ఎందుకురా అని తిట్టే తల్లి ఈ రోజు స్వయంగా వెళ్ళమని చెప్తుంటే అనుమానంగా గదిలోకి వెళ్ళాడు బట్టలు మార్చుకోటానికి. అక్క కిందపడి కూర్చుని ఏడుస్తుంది. చెంపల మీద ఎవరో కొట్టిన గుర్తులు ఉన్నాయి. అక్కా! ఏమయింది? ఎందుకు అందరూ అలా ఉన్నారు? అడిగాడు అక్క ముందు కింద కూర్చుని. రవి నాకో మాట ఇస్తావా? ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ అడిగింది. హా చెప్పు అన్నాడు రవి. ఒకవేళ నేను ఇంట్లో లేకపోయినా నన్ను మాత్రం కలుస్తూ ఉంటాను అని నాకు ఫోన్ చేస్తాను అని మాట ఇవ్వు అడిగింది వసుధ. రవి ఆశ్చర్యంగా నువ్వు ఎక్కడికి వెళ్తావ్ అక్కా? అసలు నిన్ను ఎవరు కొట్టారు అని అడిగాడు చొక్కా బొత్తాలు విప్పుకుంటూ. రేయ్ రవి పాలు తాగి గ్రౌండ్ కి వెళ్ళు అని తల్లి కేక వినిపించింది. బాత్రూంలోకి దూరాడు. ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ మార్చుకుని వెళ్ళి పాలు తాగి బాటమ్ తెచ్చుకుంటాను అమ్మా అని చెప్పి లోపలికి వెళ్ళాడు. వసుధ భుజాలు పట్టుకుని పైకి లేపి మంచం మీద కూర్చోబెట్టాడు. తెలిసి తప్పు చేయవు, తెలియక చేసినా నా కడుపులో పెట్టుకుని చూసుకుంటాను. నువ్వు నా అక్కని ఎలా వదిలేస్తావు? లవ్ మాటరా అని అడిగాడు చిన్నగా. తల నిలువుగా ఊపింది. నాన్న అమ్మ ఒప్పిద్దాంలే, తొందరపడి నువ్వే చేసుకోకు చెప్పాడు. రవి. పెళ్లి చేసుకున్నాను నిన్న, అది నాన్నకు తెలిసిపోయింది కొట్టారు అని చెప్పి తలదించుకుని అక్కని ఆశ్చర్యంగా చూశాడు. అంత ఈజీగా పెళ్లి చేసుకున్నావా అని ఎలా చెప్తున్నావు వసూ? అసలు అతని గురించి నీకేం తెలుసు? నిన్ను మోసం చేస్తే ఇంట్లో మాట మాత్రం చెప్పకుండా పెళ్లి చేసుకోవటం ఏంటి అసలు? ఏం మాట్లాడుతున్నావ్? అన్నాడు కోపంగా. అది ఆకాష్ మంచి జాబు వచ్చాక ఇంట్లో చెప్పి పెళ్లి మళ్ళీ గ్రౌండ్ కి వెళ్ళి చేసుకుందాం అన్నాడు అని చెప్పింది. ఒకేసారి జాబు వచ్చాకే చేసుకోవాలి కదా వసూ! ఇందులో ఏదో తిరకాసు ఉంది. సరే అమ్మకు అనుమానం వస్తుంది. నేను మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి వెళ్ళిపోయాడు రవి. తమ్ముడి మాటలతో ఆలోచనలో పడింది వసుధ. రవి వెళ్ళగానే తలుపు వేసి కూతురి గదిలోకి వచ్చింది కస్తూరి నారాయణ. కూతురి తెల్లని బుగ్గలు వాచిపోయి ఎర్రగా తన చేతి అచ్చులు పడి ఉండేసరికి బాధ వేసింది నారాయణకి. వసూ అని పిలిచారు. మంచం మీద ఉన్న వసుధ దిక్కున లేచి తండ్రిని చూసి భయంతో ప్లీజ్ నాన్నా తెలియక చేశాను కొట్టకండి అని ఏడ్చింది. అసలు ఎందుకిలా చేశావురా? మాట మాత్రం చెప్పకుండా ఇలా చేయటానికి నీకెంత ధైర్యం నీకు అని కస్తూరి ఆవేశం పట్టలేక కూతుర్ని ఒంగోబెట్టి వీపు మీద కొట్టింది. నారాయణ కోపం చల్లార్చకుండా కస్తూరి కూడా విచక్షణ కోల్పోవటంతో కస్తూరిని పక్కకి లాగాడు నారాయణ కాస్త తేరుకుని. పుట్టి బుద్ధెరిగాక తల్లి చేత్తో ముద్దులు తప్ప గుద్దులు ఎరగని వసుధ.
దెబ్బలకి తట్టుకోలేక మంచం మీద పడిపోయి బోరున విలపిస్తూ ఉంటే మెడలో పసుపు తాడు బయటపడింది. అది చూసి నివ్వెరపోయాడు నారాయణ. వసూ, ఈ తాళిబొట్టు ఏంటి? మీరు చేసుకుంది సంతకాల పెళ్లి కాదా? అడిగాడు ఆదుర్దాగా. నాన్నా తర్వాత గుడిలో కూడా అతని తండ్రి ముఖం చూసి భయంతో అడిగింది. వీడు ఎవడో తెలివైన వాడిలా ఉన్నాడు అనుకున్నాడు నారాయణ. అలా చూడు వసూ, ఇప్పటికీ మించిపోయింది లేదు. రిజిస్ట్రార్ మనకు తెలిసిన వ్యక్తి. మెసేజ్ చేస్తాను. ఆ తాళి తీసేసి కుర్రాణ్ణి మర్చిపో చెప్పాడు గట్టిగా నారాయణ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లవ్ స్టోరీల కోసం కామెంట్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి.